కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Pithapuram municipal town ఏరియాలో ఉన్నాం ప్రస్తుతం. మనకి ఇక్కడ కూడా సేమ్ సమస్య, మనం ఇంతకు ముందు ఎక్కడైతే చెప్పామో సేమ్ సమస్య ఇక్కడ కూడా కనపడుతున్నట్టుంది. ఒకసారి ఇక్కడ నిరసన ప్రదర్శన చేస్తున్నారు ఎమ్మెల్యే, అదే చెప్తా, ఎమ్మెల్యే ఈవీఎంలు చీకట్లో, ఎమ్మెల్యే ఈవీఎంలు చీకట్లో అనేది ప్రపంచాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు.
ప్రజాస్వామ్యాన్ని రక్షించాలన్న
ఏ రకంగా జరుగుతుందో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సార్, ప్రజాస్వామ్యం గెలవాలి అన్న ఒక పౌరుడిగా చెప్తాను సార్. ప్రతి పౌరుడు దేనికి వేసుకున్నాడో వాడికి ఖచ్చితంగా తెలియాలి. ఓటేసుకునే హక్కు ఈ భారతదేశంలో రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి 5 సంవత్సరాలకు ఒక్కసారి మా వాళ్ళగా ప్రజాస్వామ్యం గెలవాలన్న సంకల్ప బలంతో ఈరోజు ప్రతి ఓటరు కూడా ఏ ఓటు దేనికి వేస్తున్నానో ఎనీబడి ఎవరికి వేసుకొని నేను దీనికి వేసుకున్నా సాటిస్ఫై అవ్వాలి. అక్కడ అవడం లేదు. వేసే రెండో ఓటు ఎమ్మెల్యే ఓటు ఖచ్చితంగా చీకట్లోనో హైలైటింగ్ లోనో పూర్తిగా కనబడకుండా చేశారు.
తర్వాత
242 బూతుల్లో కూడా చాలా అన్యాయం.
ఎంపీ ఎమ్మెల్యే కూడా ఎంపీ ఎమ్మెల్యే కూడా చెప్పట్లేదండి. ఏది ఎంపీ ఏది ఎమ్మెల్యే చెప్పట్లేదు.
చెప్పాలా
దానివల్ల అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. దాని మీద కూడా రాసలేదు కనీసం ఇది ఎంపీ బ్యాలెట్ ఇది ఎమ్మెల్యే బ్యాలెట్ అని రాసలేదు.
చదువు
దానివల్ల కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇదంతా ఒక స్ట్రాటజీ ప్రకారంగా జరుగుతుంది.
జరుగుతుంది అనేది మా అనుమానం. ఎందుకంటే
ఫైనల్ గా ప్రజాస్వామ్యం బతకాలి, ఎవరికి నచ్చిన వాళ్ళు ఓటు వేసుకోవాలి పార్టీలకు అతీతంగా.
242 బూతుల్లో కూడా ఓటర్లు చాలా మంది అన్ఎడ్యుకేటెడ్ నిరక్షరాస్యులు ఉంటారు. వాళ్ళకి ఇదిగో ఇది వెళ్తే ఢిల్లీకి వెళ్తారు అని వాళ్ళకి అదే తెలుస్తుంది, ఇది వెళ్తే మా వాళ్ళు అసెంబ్లీకి వెళ్తారు అని తెలుస్తుంది. అది చెప్పాలి వాళ్ళు.
ఇంకోటి కూడా ఇప్పుడు ఎంపీ బూత్ లో
ఇంతమంది స్టాఫ్ ఉండి చీకటి ఎంతమంది ఉండి
ఎంపీకి వేసే బూత్ లో 4వ నెంబర్లో బకెట్ గుర్తు పెట్టారంట కదా, ఇది కూడా ఒక కుట్రలా కనపడుతోంది.
ఆ బకెట్ గుర్తు పెట్టారు. కరెక్ట్ అండి. ఇది కుట్రలాగా ఉంది. 9వ నెంబరు మనం క్రాస్ అనుకుంటే ఇబ్బంది అవుతుంది. ఎంపీకి లైటింగ్ ఉంది సార్, ఎమ్మెల్యేకి అన్ని చోట్ల లైటింగ్ లేదు.
లైటింగ్ లేదు.
మేము చెక్ చేసాం అన్ని చోట్ల కూడా
అన్ని 242 బూతులు నియోజకవర్గ వ్యాప్తంగా 242 బూతుల్లో కూడా చీకట్లోనే లేకపోతే హైలైటింగ్ లోనే పెట్టారు, కనబడతలేదు ఈవీఎం మిషన్.
లైటింగ్.
దయచేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించే క్రమంలో ప్రతి ఓటర్ని కూడా ఆడు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను దీనికి ఓటేసుకున్నానని మాత్రం సంతృప్తి చెందవలసినటువంటి అవసరం ఉంది. దీనికి పరిరక్షణ బాధ్యతలు తీసుకోవాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిటీ మీద ఉందని మర్యాదపూర్వకంగా చెప్తున్నాం మేమంతా కూడా.
ఇప్పుడు మీరేం
పోలింగ్ ఆపేస్తామని చెప్పండి, ఆపమని. పోలింగ్ కూడా అన్లైటింగ్ వేయడం వల్ల కళ్ళు లేని వాళ్ళు కొంతమంది సరిగ్గా కనపడరు సార్. దానివల్ల కొంత వయసు ఉన్న వాళ్ళు ఒక ఓటు వేద్దాం ఫిక్స్ అయినప్పుడు పక్క సింబల్కి వేసే అవకాశం ఉంది.
అది
కాబట్టి దీన్ని ఎలక్షన్ కమిషనర్ ఈ క్షణం ఇప్పుడు నిర్ణయం తీసుకుని వెలుగు కాంతి పెట్టవచ్చుగా, ట్యూబ్లైట్ ఫిక్స్ చేయవచ్చుగా కోరుచున్నాం ఎలక్షన్ కమిషన్ వారిని. లేని పక్షంలో ఈ పోలింగ్ ఇక్కడ ఆపడం కూడా మేము సిద్ధంగా ఉన్నామని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పోలింగ్ బూత్లో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడకండి.
మీకు కనిపిస్తుంది అడగండి.
మీరు ఓటేశారు కదా, ఏంటి పరిస్థితి చెప్పండి.
హలో, ఓటేసానమ్మా. ఏం పడితే అసలు లైట్ పడతలేదు.
మీరు అడిగారు అక్కడ
ఒక ముసలి వాళ్ళు వచ్చింది అసలే కనపడదు. ఇంకా అది వయసు
కనబడదు.
మా నాన్నమ్మగారు ఫోన్
50 సంవత్సరాలు దాటిన వాళ్ళు, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అసలు కనపడదు. మామూలు 30 సంవత్సరాలు కూడా కనపడదు.
లైటింగ్ రిమూవ్ చేశారండి, రిమూవ్ చేశారు.
అక్కడ లైటింగ్ లేదు.
ఇప్పుడే మా నాన్నమ్మ గారు ఓటేయడం జరిగింది. తీసుకొచ్చి చేపడితే డ్రాప్ చేస్తే ఇలాగ ఆవిడకి ఫోన్ చేశాను. జస్ట్ ఆవిడ ఓటు వేసేసింది. అమ్మ ఓటు వేసావని అడిగితే నేను వేసాను కానీ అక్కడ
ట్రాఫిక్ ఇచ్చాను, ట్రాఫిక్
దేనికోసం తెలియదు,
కనిపించట్లేదు. అడిగితే పలానా అని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్పారు, తీసుకెళ్లారు, వాళ్ళు నొక్కించారు అని చెప్పేసి అన్నారు తప్ప ఈవిడ స్వతంత్రతో ఆవిడ కనిపించి వేయడం అక్కడ జరగలేదు.
చెప్పట్లేదు.
అదండి.
ఒక్క నిమిషం, అసలు ఇంతకు మీరు ఏం చెప్పదు, ఈ ప్లకార్డుల ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
సరే, ఏమి లేదు, నిజాయితీగా ఓటేసుకునే హక్కు అందరికీ కల్పించాలి. ఇదేదో మభ్య పెట్టో మాయ పెట్టో కనిపించకుండా ఎవరో గుద్దేసి వెళ్ళిపోయిన పరిస్థితి కల్పింటున్నారు అక్కడ. మేము మా ఓటు అక్కడ నుంచుని ఒక 5 నిమిషాలు అలా 5 నిమిషాలు చూస్తే కానీ ఓటు వేయలేరు. అంత నిమిషం టైం ఉంచట్లేదు, చీకట్లో పెట్టేశారు. వేయాలనుకున్న ఒక వ్యక్తికి తప్పించి మిగతా ఎవరికి నొక్కిన ఇబ్బందే కదా. అతను నష్టపోతాడు కదా, అది ఎవరైనా సరే. ఇది ఒక వ్యక్తిని హననం చేయడానికే జరుగుతున్న కుట్రగా మేము భావిస్తున్నాం.
మొత్తం మీద అన్ని చోట్ల ఇదే పరిస్థితి కనపడుతోంది. ఓట్లు వేస్తున్నారు, ఎవరికి వేస్తున్నారో తెలియని పరిస్థితి, ఒక కుట్రపూర్వకంగా జరుగుతుందన్న నాకు అనుమానం కూడా కలుగుతోంది. ఇక్కడ మిత్రుడు ఉన్నాడు, భయ్యా మీరేసారు ఓటేసారా? సో ఇక్కడ 2-3 రకాల కుట్రలు కనపడుతా ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఎమ్మెల్యే బూత్ లో లైటింగ్ లేకుండా చేయడం, ఎంపీ బూత్ లోనేమో 4వ నంబర్ లో ఒక బకెట్ గుర్తుండడం, తద్వారా ఎంపీకి ఒక నష్టం చేకూర్చడం. సో ఈ అన్నిటి ద్వారా ఒక రకమైన ఏదో కుట్ర జరుగుతుంది అని ఒక ఆందోళన అయితే పిఠాపురంలో వ్యక్తమవుతా ఉంది. దీని మీద అధికారులు వెంటనే చర్యలు తీసుకోకపోతే మాత్రం డెఫినెట్ గా ఇది బ్యాడ్ సంకేతాలు వెళ్లే అవకాశం స్పష్టంగా ఉంది.